నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మొన్న తీసిన వీడియోనండి, అది మిస్ అయ్యింది. ఇంకా దాని కంటిన్యూషన్గానే పెట్టేస్తున్నాను. ఆ రోజు ఈ సంచి నిండా కొబ్బరి ఎత్తుకోపోయి అమ్మేమని చెప్పాను కదండి. ఆ కొబ్బరి డబ్బులతోనే ఇంట్లోకి మళ్ళీ ఆ సంచి నిండానే సరుకులు తీసుకున్నానండి. ఇంట్లోకి కావాల్సినవి ఉప్పు, పప్పు, అలాగే నువ్వుల నూనె ఇలాంటివి తీసుకున్నానండి. ఆ సంచి నిండా ఎత్తుకోపోయాను. ఐదు కేజీలు ఉండిందండి కొబ్బరి. కొబ్బరి కొంచెం రేటుగా ఉండేసరికి నేను ఇచ్చినప్పుడైతే నూట పది ఉండిందండి కేజీ. ఇంకా ఆ లెక్కన ఐదు కేజీలకి ఇచ్చారు. ఇంకా ఆ డబ్బులు తీసుకొని ఈ సరుకులన్నీ అయితే తీసుకున్నానండి. ఇంకా తెల్లగడ్డలు అవన్నీ కవర్లో ఉంటే తొందరగా పాడైపోతాయని అవైతే మూతలేని డబ్బాలు అయితే పోసి పెడతానండి ఎప్పుడన్నా తెల్లగడ్డలు గాలి ఆరేటట్టు. అలాగే నూనె కూడా అయిపోయింది, ఇంకా నూనె ప్యాకెట్ కూడా పోసేసాను. ఈ సరుకులు కూడా ఎక్కడివక్కడ సర్దేసుకుంటే నాకు పని అనేది తగ్గుతుందండి. ఈ పనసకాయ మా చెట్టులోదండి. ఒక చెట్టు ఇప్పుడే తొలసూరి కాసిందంట. ఆ తొలసూరి కాయనండి ఇది. ఇంకా ఏమో వాళ్ళు లేతగా కోసారో లేకపోతే ఏమైందో ఈ కాయ అయితే అసలు పండలేదు వారమైనాను. ఇంకా ఒక పక్క కుళ్ళిపోయి ఉండేసరికి మా వారైతే కోసాడు. లోపలైతే తొనలన్నీ తెల్లగా ఉన్నాయి. మా వారు ఏదన్నా పడేస్తుంటే అసలు ఒప్పుకోడు. ఇంకా ఒకరోజు అట్లాగే పెట్టు పెట్టు రేపటికన్నా మక్కతాది తీపి వస్తుందని చెప్పేసరికి నేనైతే అలాగే పెట్టాను. కానీ నెక్స్ట్ రోజైనా కూడా అది మక్కలేదండి, ఇంకా అయితే పడేసాను. ఇంక ఈ సరుకులన్నీ పోసాను కదా, చెత్త అది పడిల్లా. ఇంక మొత్తం ఒకసారి అయితే చీపురు పట్టు అయితే చిమ్మేస్తున్నాను. ఇంకా చిమ్మేసి వంట అనేది స్టార్ట్ చేయాలండి. మా వారైతే ఇవాళ సండే కాబట్టి చికెన్ అవి తెచ్చిచ్చేసి కొంచెం పిల్లలతో అయితే ఆడుతున్నాడు. మా వారు రోజు ఆరు కల్లా వెళ్ళిపోతాడండి చేలోకి. ఇవాళ పిండి చల్లాలంట, అందుకే కొంచెం ఎనిమిదికి అలా వెళ్దామని ఉన్నాడు. ఇంకా మా వారైతే నిన్న చేలో టెంకాయలు కోసారండి. ఇంకా వస్తూ వస్తూ మాకు కూడా ఒక నాలుగు కాయలు అయితే తెచ్చాడు. కొద్దిగానే లేచి మాకు పిల్లలకైతే కొట్టిచ్చేసాడండి. ఇంకా మేము కూడా టెంకాయ నీళ్ళు అయితే తాగేసాము. ఉదయాన్నే టెంకాయ నీళ్ళు తాగకూడదు, ఫస్ట్ ఏదన్నా వాటర్ తాగి తర్వాత అయితే టెంకాయ నీళ్ళు అయితే తాగొచ్చండి. నేను ఇలా బొండంతో తాగుతుంటే జున్ను అయితే వచ్చి ఇలా తాగాలన్నాడు. కానీ వాడికి అలా రాదు కాబట్టి వాళ్ళ వరకైతే గ్లాసులు అయితే పోసిచ్చాడండి. మా పెద్దోడైతే టెంకాయ నీళ్ళు ఇలాంటివి తాగుతాడు. మా చిన్నోడు అయితే ఏం తాగడండి టెంకాయ నీళ్ళు. వాడి వెనక మనం తిరగాలి. ఒక్కరుంతే తాగేసి మనకే ఇచ్చేస్తాడు వాడికి నచ్చకపోతే.
అలా ఉంటుంది వాళ్ళతో. ఇంకా వెళ్ళి ముందు చికెన్ అయితే కలిపి పొయ్యి మీద పెట్టేసామనుకో, అది ఒక పక్క కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపల మనము పిల్లలకి బో పెట్టుకోవడాలు, ఇంకా వాళ్ళకి స్నానాలు ఈ పనులన్నీ చేసుకోవాలి కదా. ఇవాళ లెగ్ పీసులు అయితే ఒక నాలుగైతే వేయించుకొచ్చాడండి, మనిషికి ఒకటి లెక్కన. ఇంకా పోతే మిగతాదైతే కూర తెచ్చాడు. ఇంక ఇదైతే నీట్గా కడిగేసి గుంజి అలాగే తగినంత ఉప్పు పసుపు వేసి పైన పెట్టేస్తే ఉడికిపోద్ది. ఈ లోపల మనం ఇంట్లో పనులు ఏమన్నా ఉంటే చేసుకోవచ్చు. ముందైతే నీట్గా అయితే వాష్ చేసేస్తున్నానండి. ఇలాంటి లెగ్ పీసులు చూసినప్పుడైతే నాకైతే ఫ్రైగా పెట్టాలనిపిస్తుంది. రసం పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చికెను బాగుంటుందండి. ఇంకా మా వారికి చెప్తే మా వారు ఫ్రై కాదు గ్రేవీగా చేయని చెప్పాడు. ఇంకా గ్రేవీగా కూడా బాగానే ఉంటుందని చెప్పి గ్రేవీ అయితే చేస్తున్నాను. ఇది ఉడికేసరికి ఇంకా ఇంట్లో పనులు ఉన్నాయండి, పిల్లలకి స్నానాలు అవి చేపియాలి. ఈ లోపల ముందైతే భోజనం అయితే మా వారికి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. సద్దన్నం అండి, నైటే గంజి అవి తొడిచి పెడతాను కదా, ఉదయాన్నే లేచి ఆ అన్నంలో గంజి పోసి పక్కన పెట్టేస్తాను. నైటే పోస్తే ఉదయానికల్లా పిసిపిసా పోద్ది. అందుకే ఉదయాలటప్పుడైతే గంజి తొరుచుకొని ఉదయం పోసుకుంటే బాగుంటుందండి. ఇంకా ఇది అత్తమ్మ చేసింది కదా ఊరగాయ, మామిడికాయ ఊరగాయ, ఇది ఒకటి ఉంటే చాలు సద్దన్నం అయితే ఈజీగా తినేయచ్చు. కొంతమంది అయితే సద్దన్నంలోకి మామిడి పండు ఇష్టపడతారండి. మా వారు కూడా సద్దన్నంలోకి ఇష్టంగానే తింటాడు. నాకైతే సద్దన్నంలోకి అంత ఇష్టం ఉండదు. మామూలు పచ్చడి ఇంకా ఏమన్నా పులుసు కూరలు అలాంటివి అయితే బాగుంటాయి. నేనైతే మామిడి పండు సద్దన్నంలోకి అయితే తినండి. ఇంకా చికెన్ అయితే ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా తిరగమాత వేయాలి. ఇంక ఇదైతే రసానికి పెట్టానండి. టమాటాలు నాలుగు, అలాగే ఇలాగా ఆనియన్ అనేది ఒకటి రసంలో వేసుకుంటే రసం అనేది చాలా టేస్ట్గా ఉంటాయండి. క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు కదా అండి, ఆ టేస్ట్లో అయితే ఉంటుంది. రసం అనేవి ఒక రెండు రోజుల పైనే ఉండాలనుకుంటే ఇలాగ ఆనియన్ వేస్తే మాత్రం ఉండవండి, స్మెల్ అయితే వచ్చేస్తుంది. అదే ఒక రెండు రోజులు నిల్వ ఉండాలనుకుంటే మామూలుగా పెట్టుకుంటే అయితే సరిపోద్ది. ఒక రోజులో అయిపోవాలనుకుంటే మాత్రం ఇలా ఆనియన్ వేసుకుంటే మాత్రం మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంకా నేనైతే చికెన్ అనేది చేస్తున్నాను, మసాలా అనేది వేపుతున్నానండి చికెన్లోకి. ఇంకా దీనికి తగ్గట్టు ఉప్పు కారాలు అవన్నీ వేసేసి నీట్గా అయితే చేసేసానండి. ఇవాళ అయితే చికెన్ అయితే బాగుండిందండి గ్రేవీ. ఇలాగా చికెన్ వండినప్పుడైతే ఇంట్లో మాత్రం రసం అయితే కన్ఫామ్గా పెడతానండి. పిల్లలకు ఒకవేళ తింటే తింటారు, కొన్నిసార్లు వాళ్ళు కూడా చికెన్ తిన్నారండి. అలాంటప్పుడు రసం అనేవి ఉంటే హ్యాపీగా తినేస్తారు. అందుకే వీలైనంత వరకు నేనైతే రసం అయితే పెడతాను.
ఇంకా ఇవాళ అయితే మేము గంగపట్నం జాతరకి వెళ్తున్నామండి. ఇక్కడ మా ఏరియాలో అమ్మవారి జాతర అయితే బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం చేస్తారండి అమ్మవారి జాతర. మా ఊరు నుంచి గంగపట్నం ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. మామూలుగా నేనైతే పెళ్ళికి ముందు ఎప్పుడూ వెళ్ళలేదండి ఇలా జాతరలకి. మా నాన్నైతే ఎక్కడికి తీసుకెళ్ళేవాడు కాదు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం మా వారైతే తీసుకెళ్తున్నాడు. నేను పెళ్ళైన తర్వాత ఒక్కసారో రెండు సార్లు వెళ్ళానండి అమ్మవారి జాతరకి. మళ్ళీ వాళ్ళైతే వెళ్తున్నాను. మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత చిన్న పిల్లలు కదా, వాళ్ళని తీసుకొని వెళ్ళడం కష్టము, వాళ్ళని వదిలిపెట్టి పోలేం కదా. ఇప్పుడైతే వెళ్తున్నామండి. ఇంకా సాయంత్రం రెండు నుంచే స్టార్ట్ చేశానండి పని. ఇల్లు వాకిలన్నీ కడిగేసి అలాగే ఇంట్లో దీపారాధన చేసుకొని మేమైతే జాతరకైతే వెళ్తున్నాము. అప్పటికే టైము సెవెన్ సెవెన్ పైనే అయిపోయింది. ఇంకా ఇంటికాడ నుంచి సెవెన్ ఫిఫ్టీన్కి అలా అయితే బయలుదేరాము. పిల్లల్ని అయితే ఇలా రెడీ చేశానండి. మా జున్ను షర్ట్ అయితే నాకు బాగా నచ్చింది. అది ఇక్కడే తీసుకున్నానండి ఇందుకూరుపేటలో. కానీ వాడికైతే మంచి లుక్గా ఉంది కదా షర్టు. మామూలుగా ఈ జాతర టైంలో లాస్ట్ రెండు రోజులు ఇంకా జనాలు ఎక్కువగా ఉంటారండి. మేమైతే కళ్యాణం రోజైతే వచ్చాము. ఈ రోజైతే కొంచెం తక్కువగానే ఉన్నారు. మామూలు అయితే ఇలా గుడి దాకా అయితే జాతర రోజైతే బండి వేసుకొని అయితే రాలేమండి. ఇక్కడ అమ్మవారి లైటింగ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతేను. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. మా జున్ను అయితే అక్కడున్న సింహాన్నే చూస్తున్నాడు. మమ్మీ సింహం, మమ్మీ సింహం మమ్మీ అని చెప్తా అన్నాడు. ఇంకా రాగానైతే ముందు అక్కడ నామాలు అయితే పెడుతున్నారండి. ఇంకా మేము కూడా వెళ్ళి నామం అయితే పెట్టించేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. మామూలుగా పది రూపాయల దర్శనం, యాభై రూపాయల దర్శనం అయితే ఉన్నాయి అక్కడ. మేము కూడా వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఇంకా చేసుకొని బయటకైతే వచ్చాము. బయటికి రాగానే ఇలా కోలాటం అయితే వేస్తున్నారు. కోలాటం దగ్గర కాసేపు అయితే ఉండామండి. వీళ్ళైతే బాగా వేస్తున్నారండి కోలాటము. అందరూ ఒకే డ్రెస్లో ఉన్నారు కదా, చూడ్డానికి కూడా బాగా అనిపించింది. ఇక్కడైతే భక్తులు అమ్మవారికి సమర్పిస్తారు కదండి చీరలు, అవైతే ఇక్కడైతే అమ్ముతుంటారు దేవస్థానం వాళ్ళు. ఇవైతే తీసుకోవచ్చండి. మామూలుగా రెండు వందలు అలాగే మూడు వందలు అని చెప్పారు.
ఇంకా ఆడ నుంచి బయటకైతే వచ్చేసామండి. దర్శనం అయిపోయింది. అలాగే కోలాటం చూసేసాము. ఇంకా ప్రసాదం కూడా తిన్నాంలేండి. తినేసి ఇంకైతే మేమైతే జాతరకైతే వెళ్తున్నాము. గుడి దగ్గర నుంచి జాతర అనేది ఒక కిలోమీటర్ పైనే ఉంటుందండి. అక్కడండి జాతర అయితే జరిగేది. ఇవాళైతే పోతూ, ఈ పోతు అనేది నైటు పన్నెండు పైన అయిపోద్దండి. పన్నెండు అలాగే రెండు ఆ టైంలో అయితే చేస్తారు. ఇంకా ఆ టైం దాకైతే పిల్లల్ని పట్టుకొని అయితే మేము ఉండలేం కదండి. అందుకే ముందైతే వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకొని ఇంక ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడైతే పిల్లల మినీ ఎగ్జిబిషన్ అంతా వచ్చేసి ఉంటుందండి. వాళ్ళకి నచ్చినవన్నీ ఎక్కేస్తారు. మా జున్ను అయితే ఫస్ట్ టైం ఎక్కాడండి కారు. వాడు భయపడతాడు అనుకున్నాను, ఎందుకంటే పక్కన ఎవరైనా పిల్లలు ఉంటే ఇంకా కొంచెం బాగా ఎంజాయ్ చేస్తారు కదా. అదే ఒక్కడే ఉంటే వాడు కూడా భయపడతాడు అనిపించింది. కానీ అక్కడైతే వాడు ఎక్కంగానైతే స్టార్ట్ చేసేసారండి. ఇంకేం వెయిట్ కూడా చేయలేదు. ఇంకా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు జున్నుగాడైతేను. ఇంక చిన్నోడు కూడా ఫస్ట్ వాళ్ళ అన్నం చూసి ఎక్కుతానని మారం చేశాడు. ఇంకా కారులో పెడుతుంటే మాత్రం ఏడుస్తున్నాడండి. ఇంకా అందుకే చిన్నోడినైతే ఎక్కిపోయలేదు. గబక్కన వాడు ఇంకా చిన్నోడు కదండి, గబక్కన కారు దూకేస్తాడేమో అని ఇంకా అందుకే వాడినైతే ఎక్కిపోయలేదు. అక్కడ నుంచి ఇంకా వస్తూ వస్తూ ఇలా జంపింగ్ అనేది ఎక్కిపించామండి. ఈ జంపింగ్ దగ్గర అయితే పిల్లలు అయితే చాలా బాగా ఆడుకున్నారు కాసేపు అయితేను. ఈ జంపింగ్ అనేది ఒక్కొక్కరికి ఫైవ్ మినిట్సేనంట, కానీ ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ అండి. ఫైవ్ మినిట్స్కి ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. అంటే నిమిషానికి పది రూపాయలండి దీని కాస్ట్. కానీ పిల్లలైతే ఇదైతే ఇష్టంగా ఆడుకుంటున్నారు. కాసేపు ఆడారండి. ఇంకా వాళ్ళ డాడీని చూసి చిన్నోడైతే ఏడుస్తూ అయితే వచ్చేసాడండి బయటికి. ఇంకా వాడిని చూసి వాళ్ళ అన్న కూడా అయితే వచ్చేసాడు. యూట్యూబ్లో ఇంతకుముందు వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ ఉండేదండి. ఈ మధ్య నా వీడియోస్ ఒక వంద మందికి కూడా రీచ్ ఉండట్లేదు. ఫస్ట్ ఇలా అయితే బాగానే రీచ్ ఉండేది, అలాగే వ్యూస్ కూడా ఎక్కువ వచ్చిండేదండి. చాలా వీడియోస్ కూడా వన్ కే పైనే ఉన్నాయి. ఈ మధ్య వంద వ్యూస్ కూడా రావట్లేదండి ఒక్కొక్క వీడియోకి. ఒక ఐదు వీడియోల నుంచి అదే పరిస్థితి అయిపోయింది. ఏమైందో ఏమో కానీ అసలు వ్యూసే రావట్లేదు. మళ్ళీ నా వీడియోస్కి కొంచెం ఇంప్రెషన్స్ వచ్చి వ్యూస్ పెరిగితే బాగుంటుందబ్బా. మీరు ఒక లైక్ చేయండి, అలాగే నాకు కూడా కొంచెం ఇంప్రెషన్స్ పెరుగుతాయి, వ్యూస్ కూడా కొంచెం బాగుంటాయండి. వ్యూస్ వస్తే వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అదే ఆ వ్యూస్ రాకపోతే ఆ ఇంట్రెస్ట్ అసలు పోతుంది. ఇంకా ఇలాంటి జైంట్ వీల్ ఎక్కాలంటే కొంచెం గట్స్ అనేవి ఉండాలండి. నేనైతే మొన్న ఒకసారి చిన్నది ఎక్కాను, దానికే నాకు చాలా భయమేసింది. అదే ఇలాంటి రంగుల రాట్నం ఎక్కాలంటే మాత్రం కొంచెం ధైర్యమే ఉండాలని చెప్పాలి. మా పిల్లలిద్దరు చూడండి ఎలా చూస్తున్నారో ఆశ్చర్యపోయి ఆ జైంట్ వీల్ని.
ఇంకా వస్తూ వస్తూ దారిలో అయితే ఒక స్వీట్ షాప్ దగ్గర అయితే ఆగామండి. ఈ స్వీట్ షాప్లో స్వీట్స్ అన్నీ చూడండి ఎంత చక్కగా పేర్చి పెట్టున్నారో, భలే అమర్చున్నారు కదండి. ఇంకా అక్కడ స్వీట్స్ ఆ పక్క నుంచి ఈ పక్కకి అన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి. నాకే వీటిలో చాలా వరకు పేర్లు తెలియదండి. ఇంకా ఇక్కడ వేడి వేడిగా అయితే జాంగ్రీలు అయితే చేస్తున్నారు. ఈ జాంగ్రీలు అయితే చూడ్డానికి భలే ఉన్నాయి కదండి. ఇంకా అందుకే వేడివేడిగా చేస్తున్నారు కాబట్టి నేను కూడా జాంగ్రీలు అయితే తీసుకున్నాను. ఇంకా అవి తీసుకొని అక్కడైతే తినేస్తున్నామండి. ఎందుకంటే మళ్ళీ వేడి తగ్గిపోతే బాగోద్దు. ఏదన్నా వేడివేడిగా తింటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇంకా ఈ జాంగ్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మామూలుగా జాతరలో అంటే ఎక్కువ పిండి ఎక్కువ వేసేసి అంత టేస్ట్గా అనిపించదు. ఇక్కడైతే చాలా బాగున్నాయండి. ఇంకా లాస్ట్కు వచ్చేటప్పుడు పిల్లలకైతే ఏం తీసుకోలేదు ఆట వస్తువులు. ఇంకా పిల్లలకైతే ఈ లైటింగ్ బెలూన్స్ అయితే తీసుకుందామని అయితే ఆగామండి. ఈ లైటింగ్ బెలూన్ అయితే బాగుంటుంది వాళ్ళు ఆడుకునే దానికన్న ఉద్దేశంతో నేనైతే చూడంగానే తీసుకోవాలని ఒక్కటైతే ఫిక్స్ అయ్యాను. కానీ అవి ఎలా తీసుకెళ్ళాలో అనేది మాత్రం మర్చిపోయేసాను. ఇంకా బెలూన్లు అయితే ముందైతే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు ఉండింది నాకు అసలు సిసలైన జాతర అండి. ఒకరికి నలుగురు వస్తుంది బండి మీద. ఇంక ఈ బెలూన్లు తీసుకెళ్ళాలంటే ఎలాగ అసలుకి? మామూలుగా ఈ బెలూన్స్లో ఉండేది కూడా ఏరే కదండి. నేను అంత ఆలోచించలేదు, అసలు గుర్తే రాలేదు నాకు ఆలోచన అనేది. ఆ బెలూన్లు బాగున్నాయి, లైటింగ్ ఉంది, తీసుకోవాలి పిల్లలకనే ఒకే ఒక ఆలోచన ఉండింది. కానీ అవి బండి మీద వెళ్ళేటప్పుడు ఎలాగా అవి ఎగిరిపోతాయి అవన్నీ అయితే ఆలోచించలేదు. వాళ్ళు టేపేసి గట్టిగా చుడతారు అనుకున్నాను. కానీ ఆ గాలికి ఆ టేప్ అసలు ఎక్కడ ఆగుతుందండి, మొత్తం ఊడిపోతుండింది. ఒక దగ్గర అయితే ఆపేసి మా వారు అవన్నీ ఊడిపోయాయని చెప్పేసరికి ఫస్ట్ అయితే అవన్నీ అయితే పెట్టాము. పిల్లలు కూడా ఉండేసరికి పొద్దుపోయి అందులో లెవెన్ అయిపోయింది టైము. ఇంకా బెలూన్లు అయితే తీసుకొని ఒక చేత్తో నేను పట్టుకుంటే ఇంకో చేత్తో మా వారు కాసేపు అయితే పట్టుకున్నాడండి. ఇంకా అలాగే ఒక ట్వంటీ మీద అయితే బండి స్లోగా నడుపుకుంటూ అయితే వచ్చాము. ఇంకా అప్పుడే అనిపించిందండి ఇలాంటి పనులైతే ఇంకెప్పుడు చేయకూడదు, ఇలాంటివి అయితే ఎప్పుడు తేకూడదు అని అయితే అనిపించింది. ఎప్పుడన్నా మన ఊర్లో జరుగుతుంటే మాత్రం తెచ్చుకోవచ్చండి. ఎందుకంటే మన ఊర్లో అంటే నడిచి వచ్చేస్తాం కాబట్టి. ఇలా బండ్ల మీద అయితే అసలు పెట్టుకోకూడదు ఇట్లాంటి పనులు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కాసేపు అయితే వాళ్ళు ఆడుకుంటా అన్నారండి ఆ బెలూన్స్తో.
ఇంకా అప్పటికే టైం లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంక పిల్లలకైతే ఫేస్ వాష్ చేసేసి వాళ్ళకైతే నిద్రపిచ్చేసానండి బో పెట్టేసి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా జాతర వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.